ఒకసారి మీరే చూడండి, ఒకసారి ఇట్లున్న ఇల్లు, ఇంటి పరిస్థితి చూడండి.
అట్లా ఇంట్లో ముందు గదిలో కూడా
అదే 40 రూపాయలు సాంబార్.
పప్పు 20.
ఆ?
పప్పు 20.
ఆ పప్పు ఒక 20. ఏంటి ఇట్లా చెప్తే ఏదైనా అంటాం. రైట్ పానీ. గోడ పట్టుకో. ఇగో, ఇగో. అయింది, అది కూడా మొత్తం కూలిపోయింది కదా పాపం.
అలా ఉంది.
అందులోనే ఉందిలే పా.
అన్నా అన్నా. హాయ్ ఫ్రెండ్స్, మనకు రాత్రి సుందరయ్య నగర్లో పడ్డ వర్షానికి సుందరయ్య నగర్ మొత్తం అల్లకల్లోలంగా మారింది. ఇక్కడ చూస్తా అంటే మనకే చాలా బాధ అనిపిస్తుంది. నైట్ 1:30 2 గంటల ప్రాంతం నుంచి నైట్ మొత్తం ఇళ్ళలో నిద్రపోకుండా పాపం చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఒకసారి చూడండి మీరు.
ఇదిగో గోడ.
అసలు ఆ గోడ పడ్డప్పుడు మీకు సౌండ్ కూడా రాలేదా?
రాలే.
అమ్మ
ఉరుములు మెరుపులేనా ఎట్లా వస్తుంది మనకు ఆలోచన? నీళ్ళ ఆ పిల్లకు గుంట ఉంటుంది ఆడ.
హాయ్ బాగా అసలు పడ్డ వర్షానికి గోడ కూడా కూలిపోయింది పాపం ఇళ్ళ మీద. ఇంతకుముందు ఇటు గోడ ఉండే కదా, ఇట్లా ఓపెన్గా ఉండేనా మీది?
ఓపెన్ ఇదంతా, ఇది గోడ, ఇది కంచె.
ఇప్పుడు ఇది కూడా రాత్రి పడ్డ వర్షం వర్షానికేనా?
ఆయన మామూలు టెంపరీ కట్టింది.
కాదు, ఈ మీ అక్కలో కూడా మొత్తం పోయిందా?
వాళ్ళ ఇంట్లోకి నీళ్ళు లేదు. ఇక వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకి డాబానే కదా.
ఘోరం అండి నిజంగా. పాపం ఇళ్ళల్లో నైట్ మొత్తం నిద్ర లేకుండా చాలా ఇబ్బంది పడిపోయారంట. వాళ్ళు చెప్తుంటే మనకే ఎంతో బాధ ఉన్నది, బాధ అనిపిస్తుంది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట, రవీందరు. అసలు ఇంట్లో వంట చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా అయింది వర్షం వల్ల. ఒకసారి ఇంట్లో పోదాం, ఒకసారి చూద్దాం. ఒకసారి ఇంట్లో పోదాం బియ్యా, చూద్దాం.
మొత్తం లేచిపోయింది.
ఇదంతా బొక్కుంది అన్నది.
చూడలే.
ఇంకా నయం, ఇది పడ్డప్పుడు మేము గదుల్లోనే ఉన్నాం.
ఊరి అమ్మ. ఆహా, ఇంకా నయం.
ఇంకా నయం గోడలకి ఏం కాల.
ఇది వాడి ఇది కూడా మరి అమ్మ అది కూలిపోయింది.
అది కూడా ఉంటే చచ్చేవాళ్ళం.
ఇంకేమన్నా ఉన్నది ఇక?
ఇంట్లో ఎవరు లేరా? వామ్మో, ఇంట్లో వండు మొత్తం పేరుకుపోయింది.
మొత్తం
వాళ్ళదైతే టీవీ ఇంత తేలుతుంది నీళ్ళలో.
ఇది చేసేది ఏం లేదు.
వాళ్ళు లేరుగా.
బావి కూడా నిండిపోయింది, అసలు వాటర్ లేవాట దీంట్లో, నిండిపోయింది.
రా
అక్కడ కూడా ఇంతే పరిస్థితి.
రామ్మా చిన్న రా.
అక్కడ మన ఇంటికి కూడా వచ్చినాయి అక్క ఈసారి. మనకి ఎప్పుడు ఎక్కలేదు.
ఇది ఎంత శుభ్రం అవ్వాలంటే ఎంత కష్టపడాలో వీళ్ళు ఇప్పుడు.
రాత్రి మంచం మీదే కూర్చున్నాం, ఏదో స్టూల్ కుర్చీలేసి మళ్ళీ కుర్చీల మీద నుంచున్నాం.
అమ్మమ్మమ్మ.
గోడ ఇరిగి పడ్డది, ఇంకా నా ఇది ఇరగల ఎట్టను.
డెకోలం కూడా తడిసిపోయిందిగా మంచం మీది.
మొత్తం పరుపు కూడా, పరుపునంటే నుంచోబెట్టలే, ఒక సైడే తడిసింది పరుపు, బయట పెట్టాక.
మామయ్య ఎటు వెళ్ళాడు?
నేనున్నది తీసే, నేనున్న
స్టేటస్ చూసేంతవరకు తెలియదు నాకు ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుందో.
ఎంతమందికని ఫోన్ చేస్తాము, అట్లా పెట్టి చూడు వాళ్ళే చూసుకుంటారులే అని ఈయన అన్నాడు.
నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లే.
ఛార్జింగ్ లేవు, తెల్ల ఫోన్లు ఇక అట్లనే.
హాయ్ అండి, చూశారు ఇక్కడ రాత్రి పడ్డ వర్షానికి సుందరయ్య నగర్ మొత్తం బీభత్సం అండి. ఇక్కడ ఇళ్లలో చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారు. ఇక్కడ ఒక్క నాయకుడైనా కూడా అసలు సుందరయ్య నగర్ పరిస్థితి ఎలా ఉందో ఏంటో చూద్దాం అనేది కూడా ఒక్కరు కూడా రాలేదు.
గట్టిగా గట్టిగా.
రవీందర్ మాతో పాటు మా తోటి కార్మికుడు అనమాట, మాతో పాటు డ్రైవర్గా వాలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆయన బాధ చూడలేక వచ్చి ఇప్పుడు భోజనాలు సాయం చేద్దాం అని చెప్పేసి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న నాయకులు మరి సుందరయ్య నగర్ మొత్తం మునిగిపోయింది, ఒక్కసారి వెళ్ళేసి అయితే ఒకసారి చూద్దాం వాళ్ళ పరిస్థితి ఏంటో అని ఒక్కరు కూడా రాలేదంట. చాలా బాధపడిపోతున్నారు. అందుకే ఒకసారి వచ్చి మీకు కలిసేసి కొంచెం తోచినంత సహాయం చేసిపోతున్నాం మేము. ఇద్దరి నుంచి కనీసంగా మొఖాలు కూడా కడుక్కునడానికి కనీసంగా నీళ్ళు కూడా లేవు ఇంట్లో. ఇల్లు మొత్తం చూస్తే మొత్తం రచ్చరచ్చగా ఉన్నది.
అక్కడ దాకా
ఒకసారి మీరే చూడండి, ఒకసారి ఎట్లున్న ఇల్లు, ఇంటి పరిస్థితి చూడండి.
అట్లా ఇంట్లో ముందు గదిలో కూడా
తినండి. ఏమండి, కొంచెం బ్రష్ చేసుకుని తినండి, తర్వాత సంగతి. ఇప్పుడు అయ్యేది కాదు ఇది.
ఇవాళ పెట్టి పడదా ఎంత వీలైతే అంత తొందరగా.